Hello friends, welcome to Godha Collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను మీతో బెనారస్ అండి, ఇలా మల్టీ కలర్ వీవింగ్తో ఉందన్నమాట. బెనారస్ వచ్చేసి చాలా బాగుంటుంది, ప్యూర్ బెనారస్ ఉంటుంది. ఇదంతా కూడా మనకి యాంటిక్ వీవింగ్ అనమాట. ఇన్సైడ్ కూడా వీవింగ్ మనం చూడొచ్చు చాలా క్లోజ్గా, చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ కూడా, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. మనం వీటన్నిటిలో కూడా అండి ఎక్స్టెండ్ ఫోల్డింగ్ అయితే ఇలా ఫోర్ ఇంచెస్ ఫోల్డ్ చేసామండి. నెక్స్ట్ ఇన్ కేస్ మనం ఫ్యూచర్లో షార్ట్ అయినప్పుడు ఓపెన్ చేసుకుని యూస్ చేసుకునేలాగా. ఇక్కడ మ్యానిక్విన్ చూస్తున్నాం కదా, అవుట్ఫిట్ అంతా కూడా సేమ్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి క్రాప్ టాప్ లుక్ ఉంటుంది. అండ్ హ్యాండ్స్ సేమ్ ఈ క్లాత్ తోనే మల్టీ కలర్ ఫ్యాబ్రిక్ తోనే తీసుకుని ఫ్లేయర్ హ్యాండ్స్ డిజైన్ చేసాము. దుపట్టా ఉంటుంది అనమాట, పీచ్ కలర్ కాంట్రాస్ట్ లుక్ గా తీసుకున్నాను. చాలా బాగుంది ప్యాటర్న్ అయితే. అండ్ ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంటుందండి, క్రాప్ టాప్ స్టైల్ గా ఉంటుంది. అండ్ బేబీస్కి ఏంటంటే దుపట్టాస్ వేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, దుపట్టాస్ అడుగుతూ ఉంటారు. ఈ ప్యాటర్న్ కి ఇలా డిజైన్ చేశానండి. గాగ్రా స్టైల్ గా ఉంటుంది. బ్యాక్ కూడా మనకి హుక్ ఉంటుంది అనమాట. ఈ కలర్ కాంబినేషన్ కి అయితే ఇలా తీసుకున్నాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి వీటిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఓన్లీ కంప్లీట్ అయింది సెట్ అయితే ఇదనమాట. టాజిల్స్ కూడా డిజైన్ చేసాము అండ్ స్టోన్ వర్క్ తో బీట్ వర్క్ తో హైలైట్ చేసాము. చాలా బాగుంది ప్యాటర్న్ అయితే. అండ్ ప్రైజెస్ మెన్షన్ చేస్తాను. ఇది ప్యూర్ బెనారస్ అండి, చాలా ట్రెండ్ ఉన్న ఫ్యాబ్రిక్ అనమాట. సైజ్ వచ్చేసి మనకి ఎయిట్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. ఎక్స్టెండ్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ ఉంది కాబట్టి మనం two years normal baby growing stage అయితే నార్మల్ హైట్ అయ్యే వాళ్ళకి మనం టూ ఇయర్స్ ఎక్స్ట్రాగా యూస్ చేసుకోవచ్చు. Seven to eight years size అండి. సేమ్ కలర్ కాంబినేషన్. దుపట్టా కూడా మనకి ఫోర్ సైడ్స్ లేస్ అనేది ఉంటుంది అనమాట. ఎలా అయినా వేసుకోవచ్చు, వన్ సైడ్ వేసుకోవచ్చు, మార్వాడి స్టైల్లో వేసుకోవచ్చు, లేదు నెక్కి వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట స్టైల్ అయితే. Five and six years size. నేను lehenga length and blouse length కూడా మెన్షన్ చేస్తానండి, మీరు చెక్ చేసుకుని ఆర్డర్ చేయొచ్చు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ప్యాటర్న్ కూడా అండి చాలా ట్రెండ్ ఉంది. మన మ్యారేజెస్కి, బర్త్డే అకేషన్స్కి అండ్ బాగా సెట్ అవుతుంది అనమాట. ఫెస్టివల్స్కి, ఉగాదికి ఏంటంటే అన్నీ కూడా కొంతమంది ట్రెండీగా తీసుకుంటారు, కొంతమంది ప్యూర్ ట్రెడిషనల్ లుక్గా తీసుకుంటారు. అలా అనేసి మనం ఫ్యాబ్రిక్స్ అండ్ ప్యాటర్న్స్ అయితే అన్నీ కవర్ చేసాము. చూడొచ్చు మీరు వీడియోస్ అన్నీ చూస్తే మీకు మ్యాక్సిమం ఐడియా వచ్చేస్తుంది. ఇది four and five years size available ఉంది. Five and six years size available ఉంది. సేమ్ ప్యాటర్న్లో లెవెన్ పీసెస్ చేసాము. ప్రజెంట్ మనకి ఎయిట్ కంప్లీట్ అయ్యాయి అనమాట. ఇది three and four years size, one and two years size, two to three years size, అలా మనం ఎయిట్ ఇయర్స్ వరకు ఉన్నాయండి. ఇప్పుడు నేను వీడియోలో మీకు చూపించిన colour combination same colour combination మన లెవెన్ ప్లస్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా స్టిచ్చింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ కాంబినేషన్స్ కూడా స్టిచ్ అవుతున్నాయి. ఇప్పుడు మనం చూద్దామండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కంప్లీట్గా మనకు ఆర్గాంజా ఫ్యాబ్రిక్ పైన ఆల్ ఓవర్ వర్క్ అండి, థ్రెడ్ వర్క్ అండ్ మిర్రర్ వర్క్తో హైలైట్ చేసింది అనమాట. బార్డర్ వచ్చేసి మనకి సిల్వర్ బార్డర్ ఉంటుంది. ఈ ప్యాటర్న్ స్టైల్ డిజైన్ చేసాము అండ్ ఫొటోస్ కూడా ఉన్నాయి, కానీ కంప్లీట్ ఆల్ ఓవర్ వర్క్ కాదనమాట మనం లాస్ట్ టైం చేసింది. వీవింగ్ కూడా చాలా క్లోజ్గా చాలా నీట్గా ఉంటుంది అనమాట.
ఇన్సైడ్ మనం లెహెంగాస్ అన్నిట్లో సాటిన్ యూస్ చేస్తాము. బ్లౌజ్ ఇన్నర్ వచ్చేసి కాటన్ యూస్ చేస్తాము. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి బెంగళూరు సిల్క్ అండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. పెప్లం స్టైల్ చూస్తున్నాం కదా, ఈ స్టైల్లో మనకి కొన్ని పీసెస్ లెవెన్ ఇయర్స్ వరకు ఉన్నాయి, maximum one to eight years వరకు ఉన్నాయండి. వీటిలో ఉన్న కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ చూద్దాము. సేమ్ లెహెంగాలో ఉన్న ఫ్యాబ్రిక్ ని నేను వన్ సైడ్ పీకో చేయించి ఫ్లేయర్ హ్యాండ్స్ లా డిజైన్ చేశాను అనమాట. చాలా బాగుంటుంది. సైడ్ వచ్చేసి స్టోన్ వర్క్ ఉంటుంది అండ్ డిజైన్ చేసిన టాజిల్స్ ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ చూస్తున్నాం కదా, డార్క్ బాటిల్ గ్రీన్ అండి. ఈ ప్రైజెస్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. డిస్క్రిప్షన్లో వచ్చేసి whatsapp number ఉంటుంది, మీరు మెసేజ్ చేయొచ్చు అనమాట. సైజ్ అండ్ ప్రైజింగ్ మెన్షన్ చేసిన చార్ట్ కూడా షేర్ చేస్తాను. సైజెస్ అయితే మీకు లెహెంగా length and way blouse length వచ్చేసి లెహెంగా లెంత్ మనకి వేస్ట్ నుండి ఫ్లోర్ లెంత్కి తీసుకోవాలన్నమాట. ఒక వన్ ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా తీసుకోవడం బెటర్ అండి. మనం ఒక వన్ ఇయర్ ఎక్స్ట్రా యూస్ చేసుకుంటాం. షోల్డర్ నుండి వేస్ట్ పార్ట్ వరకు వచ్చేసి ఇక్కడ వరకు అవుట్ఫిట్ మనకి టైట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఫ్లేయర్ స్టైల్గా ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్ లెంత్. ఇవి టూ మెన్షన్ చేస్తాను, మీకు ఈజీగా ఉంటుంది అనమాట ఆర్డర్ చేయడానికి. నెక్స్ట్ వీటిలో ఉన్న కాంబినేషన్స్ చూద్దాము. పాజ్ చేయండి. ఇప్పుడు మనం చూసిన కాంబినేషన్ అయితే డార్క్ బాటిల్ గ్రీన్ అండి. ఇక్కడ మనకి మెజెంటా పింక్ బార్డర్ లో హైలైట్ అయింది. నేను ఇలా తీసుకున్నాను అనమాట. షేడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. రియల్ లుక్ అయితే మనం మ్యానిక్వీన్ కి చూస్తున్నాం కదా, మ్యానిక్వీన్ కంటే కూడా బేబీకి వేస్తే ఆ లుక్ చాలా బాగుంటుంది ఈ ప్యాటర్న్ స్టైల్లో అయితే. ఇది వచ్చేసి four and five years size అండి. నేను ఇవన్నీ కూడా ప్రైజెస్ ని మెన్షన్ చేస్తాను, మీకు అర్థం కాకపోయినా మెసేజ్ చేయొచ్చు. Five and six years size, peplum style ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా సేమ్ పెప్లం మనకి ఇలానే వస్తుంది. ఫ్లేయర్ హ్యాండ్స్ గా ఉంటుంది. చాలా హెవీ లుక్ అని చెప్పొచ్చు. మ్యారేజెస్ కానివ్వండి, మంచి ట్రెడిషనల్ లుక్ అనిపిస్తుంది. Six and seven years size, seven and eight nine years వరకు తీసుకోవచ్చు అండి. వీటిలో ఉన్న సైజెస్ చెప్తాను. ఫోర్ ప్లస్ అనమాట. Four to eleven years size వరకు అవైలబుల్ ఉన్నాయి. Four to eleven years size అండి. చూస్తున్నాం కదా, లెహెంగా మనకి సైజ్ వైజ్గా ఫ్రిల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. పెప్లం స్టైల్ సేమ్ ఉంటుంది. బ్యాక్ కూడా ఇలానే ఉంటుంది. ఫ్లేయర్ హ్యాండ్స్ ఉంటుంది. బ్యాక్ వచ్చేసి రోప్ ఉంటుంది. కొంచెం లూజ్ ఉన్నా కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి. ఇవి కూడా మాక్సిమం సీక్వెన్స్ అనేది కొంచెం రఫ్ అనిపిస్తుంది, కానీ నార్మల్ ఆర్గాంజా ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుందండి. కలర్స్ అండ్ మనకి స్టైల్గా అంటే సేమ్ అవుట్ లుక్ మనకి లెహెంగాలో the fabric తీసుకుంటేనే మనకి ఇంత look and mix and మ్యాచ్లో చాలా బాగుంటుంది. అందుకని యూస్ చేస్తామన్నమాట. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్ మనం చూసిన కాంబినేషన్ వచ్చేసి నావీ బ్లూ అండి. నావీ బ్లూ బ్లౌజ్ వచ్చేసి మెజెంటా పింక్. ఇక్కడ బార్డర్లో ఏ కలర్ అయితే హైలైట్ అయిందో అదే నేను బ్లౌజ్గా తీసుకున్నాను. మిక్స్ అండ్ మ్యాచ్లో హైలైట్ చేసాము. Front and back and design చేసిన టాజిల్స్ ఉంటుంది. ఇది కూడా మనం ఫోర్ ఇయర్స్ సైజ్ అండి. త్రీ ఇయర్స్ బేబీ హెల్దీగా హైట్ ఉంటుంది, నెక్స్ట్ యూస్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఫైవ్ అండ్ సిక్స్ ఇయర్స్ చెప్తున్నాను కదండి. వేస్ట్ పార్ట్ నుంచి lehenga length and blouse length ఒకసారి చూసుకుని ఆర్డర్ చేయండి. ఇవన్నీ కూడా no exchange and no returns అండి. Six and seven years size.
Seven years size. Pattern and combinations చాలా బాగుంటాయి. ఫినిషింగ్ స్టిచ్చింగ్ కూడా అలానే ఉంటుంది. Eight years size. Eight years అంటే eight to nine years size, nine years వరకు యూస్ చేయొచ్చు. Nine to ten years size. ఇవి కూడా అండి ఫోర్ ఇయర్స్ నుంచి మనకి లెవెన్ ఇయర్స్ వరకు యూస్ చేసేలా ఉంది. అంటే టెన్ ఇయర్స్ సైజ్ తీసుకుని మనం లెవెన్ ఇయర్స్ ప్లస్ యూస్ చేస్తాం అనమాట. లేదు లెవెన్ ఇయర్స్ బేబీ బేబీ మీడియంగా ఉంటుంది అనుకునే వాళ్ళు ఈ సైజ్ని కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ కాంబినేషన్ చూద్దాము. ఇది రెడ్ అండి, మంచి మనకి టొమాటో బ్రైట్ రెడ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూ. హ్యాండ్ స్టైల్ కానివ్వండి, స్టోన్ వర్క్ కొంచెం డిఫరెంట్గా చేశాను, బీట్ వర్క్తో హైలైట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి నావీ బ్లూ అండ్ డార్క్ షేడెడ్గా ఉందండి. బార్డర్ అనేది కాంట్రాస్ట్గా తీసుకున్నాను. ఫైవ్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. ఫోర్ ఇయర్స్ కూడా తీసుకోవచ్చు. సిక్స్ ఇయర్స్ సైజ్, సిక్స్ అంటే నేను సెవెన్ ఇయర్స్ వరకు యూజ్ చేసేలా చెప్తానండి. ప్రతి సైజు కూడా అలానే కొరియర్ చేస్తాను. Seven to eight years size, eight and nine years size, nine and ten years size, ten to eleven years size, eleven to twelve years size. చూస్తున్నాం కదా, అవుట్లుక్ అయితే ఇలా ఉంటుంది. బ్యాక్ వచ్చేసి చిన్న డ్రాప్ నెక్తో హైలైట్ చేసాము. అన్ని కూడా పెప్లం స్టైల్గా డిజైన్ చేసామండి ఈ ప్యాటర్న్కి అయితే. అండ్ నెక్స్ట్ లాస్ట్ కాంబినేషన్ ఉంది, అది కూడా చాలా బాగుంది. కాంబినేషన్స్ అన్నీ మనకి పట్టు sari combinations, sorry two combinations ఉన్నాయి. ఇంకా పట్టు శారీ కాంబినేషన్స్ ఉంటుంది. అండ్ మంచి ట్రెడిషనల్ లుక్ కనిపిస్తుంది అనమాట. మంచి ఎల్లో అండి, ఎల్లో చాలా బాగుంది. మనకి శారీస్ వస్తుంది కదా పట్టు లుక్లో సేమ్ అనిపిస్తుంది. మెజెంటా పింక్ అండ్ మనకి ఇక్కడ silver and lemon yellow border అనమాట. ఫోర్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. స్టోన్ వర్క్ అయితే చాలా బాగా హైలైట్ అయింది అనమాట. చూస్తున్నాం కదా, ఫోర్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. Five and six years size. కొంచెం లెంత్ అనిపించినా కూడా అండి బేబీకి ఇలా వేసిన తర్వాత రివర్స్ చేస్తే అడ్జస్ట్ అవుతుంది. మన వరలక్ష్మి వ్రతం మళ్ళీ నెక్స్ట్ ఫెస్టివల్ టైంకి బాగా సెట్ అవుతుంది అనమాట. సెవెన్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. ఇవి రెగ్యులర్ వెయ్యం కాబట్టి నెక్స్ట్ సైజెస్ తీసుకోమని చెప్తామండి. Seven and eight years size, eight and nine years size. Fabric మాత్రం చాలా బాగుందండి, మీరు క్లియర్గా కూడా చూడొచ్చు. Nine and ten years size, ten eleven years size అన్నీ కూడా మీరు ఏ సైజ్ తీసుకున్నా ఒక వన్ ఇయర్ అయితే ఎక్స్ట్రా యూస్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నాం కదా, లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ కాంబినేషన్ కూడా చూద్దాము, లాస్ట్ కాంబినేషన్.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ రాయల్ బ్లూ ఉంటుంది, మెజెంటా పింక్ బార్డర్ వచ్చేసి రాయల్ బ్లూతో హైలైట్ అయింది. Five and six years size available ఉంది. Colour combination, pattern, stone work చాలా అంటే చాలా బాగుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. అండ్ నెక్స్ట్ సైజ్ వచ్చేసి six years size available, seven years size, eight years size, nine years size, nine and ten years size. Peplum flare కూడా మనకి త్రీ టు ఫోర్ మీటర్స్ వరకు ఫ్రిల్ ఉంటుందండి. Nine and ten years size. ఇది కూడా nine and ten years size available ఉంది. ఇది మనకి బనారస్ లెహెంగా అండి, లాస్ట్ టైం చేసిన వాటి పీసెస్లో అనమాట. చాలా బాగుంటుంది. ఈ అవుట్ఫిట్స్ అన్ని కూడా వచ్చాయి, చూడొచ్చు మీరు. ప్యూర్ మనకి సిల్వర్ బనారస్తో ఉంటుంది వీవింగ్ అంతా కూడా. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి magenta pink and royal blue అనమాట. ఇది వచ్చేసి సిల్వర్ వీవింగ్తో ఉంటుంది. బార్డర్లో కూడా మనకి సిల్వర్ వీవింగ్ ఉంటుంది. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక ఫోర్ పీసెస్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. ఇది ట్వెల్వ్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. మనకి sea green eleven and twelve years అండి. టెన్ ఇయర్స్ బేబీ చాలా హైట్ ఉన్నా కూడా ఈ సైజ్ మనం తీసుకోవచ్చు అనమాట. వీటిలో చాలా పీసెస్ చేసామండి, కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. టెన్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. Yellow and green fabric and quality అయితే చాలా బాగుంది. అవుట్ఫిట్స్ అయితే చాలా మంది షేర్ చేశారండి. ఎయిట్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. And six and seven years size, three and four years size. Pattern fabric అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం క్రాప్ టాప్ స్టైల్గా చేసామన్నమాట. ఇప్పుడు మనం చూసిన క్రాప్ టాప్స్ అన్నీ కూడా ఫుల్ బ్లౌజెస్ అండి. ఇవి వచ్చేసి లెహెంగా మనకి సీక్వెన్స్ వర్క్తో ఉంటుంది, ఖైరీ వర్క్ అనమాట. ఆల్ ఓవర్ వర్క్లా వస్తుంది, చాలా బాగుంది ప్యాటర్న్ అండ్ కలర్ కాంబినేషన్ అయితే. బ్లౌజ్ వచ్చేసి మనకి ఫుల్ బ్లౌజ్ ఉంటుంది, ఎక్స్టెండ్ ఉంటుంది, సైడ్ స్టిచెస్ అనేది ఆప్షన్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ట్రాన్స్పరెంట్గా మనం హ్యాండ్స్ తీసుకున్నాం అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ ఆర్గాంజా ఉంటుంది. బ్లౌజ్ వర్క్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. చాలా సాఫ్ట్ అనిపిస్తుంది బేబీకి. లెహెంగా అయితే మంచి మనకి పార్టీ వేర్ లుక్ అనిపిస్తుంది. చూస్తున్నాం కదా, కలర్ అయితే చాలా బాగుందండి. సిక్స్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. ఇవి వచ్చేసి work lehenga and organza work blouses అని మెన్షన్ చేస్తానండి, మీకు కూడా ఐడియా వస్తుంది. సెవెన్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. మనం కొంచెం లూజ్ ఉన్నా కూడా రోప్ని రోప్తో మనం ఆ లూజ్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. వీటన్నిటిలో కూడా సారీ మ్యాక్సిమం సైజెస్ లాస్ట్ సైజెస్ కాకుండా రిమైనింగ్ అన్నీ కూడా సిక్స్ టు ఎయిట్ ఇంచెస్ వరకు ఫోల్డింగ్స్ ఉన్నాయండి ఈ క్రాప్ టాప్ స్టైల్ అన్నిట్లో కూడా. మ్యాక్సిమం లేనివి కూడా నేను సైజ్ చెప్తాను. ఎయిట్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది.
Nine years size. Colour combination pattern మాత్రం చాలా బాగుందండి. బేబీకి సెట్ అయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి nine to ten years size. వీటిలో కూడా ఫోల్డింగ్ ఉంది. ఫోల్డింగ్ లేని సైజ్ నేను చెప్తాను. లెవెన్ ఇయర్స్ సైజ్, ఇది కూడా మనకి త్రీ ఇంచెస్ ఫోల్డింగ్ ఉంది. ఇది కూడా ten to eleven years size, five inches folding ఉంది. ఇది ట్వెల్వ్ ఇయర్స్ సైజ్, ఈ లెంత్ వస్తుందండి, మీరు చూడొచ్చు. ఇది కూడా మనకి ఫైవ్ ఇంచెస్ ఫోల్డింగ్ ఉంది. వీటిలో వచ్చేసి six seven eight nine ten eleven twelve వరకు ఉన్నాయండి సేమ్ కాంబినేషన్లో. మీరు లెహెంగా లెంత్ ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకైతే బిగ్ సైజెస్లో ఉన్న వాళ్ళకి లెంత్ అండ్ బ్లౌజ్ లెంత్ కూడా చెక్ చేసుకుని చెస్ట్ బ్లౌజ్ అవి చూసుకుని ఆర్డర్ చేయండి. సెవెన్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. డార్క్ బాటిల్ గ్రీన్ అండి, కంప్లీట్గా కైరీ వర్క్ అనమాట. షైనింగ్ అయితే చూస్తున్నాం కదా, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఆర్గాంజా బ్లౌజ్ పైన థ్రెడ్ వర్క్ అనమాట. కాంట్రాస్ట్గా నేను ఈ గ్రీన్ షేడ్ మిక్స్ అండ్ మ్యాచ్గా తీసుకుని చేశాను, చాలా బాగుంది. సెవెన్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. Six years healthy baby height ఉంటుందంటే తీసుకోవచ్చు, లేదంటే సెవెన్ ఇయర్స్ సైజ్ అండి. టెన్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. దీనిలో కూడా మనకి ఫోల్డింగ్ ఉంది, four inches folding. Ten to eleven years size అనమాట. నేను కొంచెం నెక్స్ట్ సైజెస్ ఇస్తూ ఉంటానండి, నేను చెప్తూ ఉంటాను కూడా. ఇది nine and ten years size folding ఉంది. ట్వెల్వ్ ఇయర్స్ సైజ్, దీనిలో ఫోల్డింగ్ లేదండి, ట్వెల్వ్ ఇయర్స్ అనమాట. చూస్తున్నాం కదా, thirty six to thirty eight length వస్తుంది. బ్లౌజ్ లెంత్ వచ్చేసి nineteen eighteen to nineteen inches ఉంటుంది. ట్వెల్వ్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. ఇది కూడా twelve years size, eleven and twelve ఇయర్స్కి తీసుకోవచ్చు. లెవెన్ ఇయర్స్ బేబీ హెల్తీగా హైట్ ఉంటుంది అనుకున్న వాళ్ళు lehenga length and blouse length ఒకసారి చెక్ చేసుకుని ఆర్డర్ చేయండి. ఇది ట్వెల్వ్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. Thirty six to thirty eight size and blouse వచ్చేసి ఫుల్ బ్లౌజ్లో వస్తుంది. లైట్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది హ్యాండ్ స్టైల్ వచ్చేసి. ఇది కూడా మనకి eleven to twelve years size. దీనిలో కూడా సెవెన్ నుండి seven eight nine ten eleven twelve వరకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం చూస్తున్న కాంబినేషన్ డార్క్ పర్పుల్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ ఫుల్ బ్లౌజ్గా కనబడుతుంది కానీ యాక్చువల్గా వేస్ట్ పార్ట్ వరకు వస్తుందండి. అండ్ సైడ్ స్టిచెస్ ఆప్షన్ ఉంటుంది. ట్రాన్స్పరెంట్గా హ్యాండ్స్ తీసుకురాను, చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ స్టైల్ కానివ్వండి, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది ట్వెల్వ్ ఇయర్స్ సైజ్ అవైలబుల్ ఉంది. థర్టీన్ ఇయర్స్ వరకు మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫుల్ బ్లౌజ్ స్టైల్గా డిజైన్ చేశాము. ఇది కూడా eleven and twelve years size. దీనిలో మనకి two to three inches folding ఉంది. Ten to eleven years size, four to five inches folding available ఉంది. వీటి హ్యాంగింగ్స్ వస్తాయండి, ఇంకా స్టిచ్చింగ్లో ఉందన్నమాట. ఇది nine to ten years size. దీనిలో కూడా five to six inches folding ఉంది. Eight years size, six inches folding ఉంది. ఎయిట్ టు నైన్ ఇయర్స్ అనమాట. ఇది కూడా seven to eight years size వస్తుంది. Eight to ten inches folding ఉంది.
Seven years size available ఉంది మనకి. టెన్ ఇంచెస్ ఫోల్డింగ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అయితే చాలా బాగుందండి. చూస్తున్నాం కదా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. పార్టీ వేర్కి, బర్త్డే అకేషన్స్కి అండ్ ఫెస్టివల్స్కి అన్నిటికి కూడా చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. చూసాం కదా, వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క కలెక్షన్స్ ఉన్నాయి అనమాట. క్లియరెన్స్ సేల్ వీడియోస్ కూడా ఉన్నాయి. మీ వీడియోస్ అన్ని చూసి కలెక్షన్స్ ఎలా ఉంది, బేబీకి ఎలా సెట్ అవుతుంది చూసుకుని ఆర్డర్ ప్లేస్ చేయండి. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో అండ్ కిడ్స్ డ్రెస్ డిజైన్స్ మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.